నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలలో అధ్యాపకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రోజురోజుకి పెరిగిపోతున్నటువంటి విషయం మన దృష్టికి వస్తుంది. మరి ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి Siddhartha Institute of Technology and సైన్స్లోని అధ్యాపకులపై వేధింపులను, యజమాన్య వేధింపులను చూస్తే అంతా ఇంత లేదు. ఇష్టం వచ్చినప్పుడు అధ్యాపకులను తీసుకోవడం, ఇష్టం లేనప్పుడు పంపించేయడం వాళ్ళ ధోరణిగా ఉంది అని చెప్పేసి అక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు ప్రెజర్ తోటి తట్టుకోలేక వెళ్ళిపోతున్నటువంటి అధ్యాపకులు వాపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకులను మీరు ఫీజు వసూలు చేయండి, ఫీజు వసూలు మీ బాధ్యతనే, ఫీజు వసూలు చేయకపోతే మీరు ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి అని చెప్పేసి హుకుం జారీ చేయడం. వాస్తవానికి చూస్తే ఇక్కడ ఫ్యాకల్టీ తక్కువ, కౌంట్ ఎక్కువ. ఫ్యాకల్టీ తక్కువ, కౌంట్ ఎక్కువ. ఈ కౌంట్ ఫ్యాకల్టీ మొత్తం కూడా సిలికాన్ తంబులతోటి నడిపిస్తున్నారని చెప్పేసి వాస్తవ రూపాలు మాట్లాడుకుంటే, సిలికాన్ తంబులతోటి, వేలిముద్రలతోటి నడిపిస్తూ కాలేజీని ఇవాళ అధ్యాపకుల జీవితాలతోటి చెలగాటమాడుతున్నటువంటి Siddhartha Institute of Technology and Science ఏ విధంగా ఎఫ్ఎఫ్సిలు ఇన్స్పెక్షన్ చేశాయి, ఏ విధంగా అటానమస్ స్టేటస్ వచ్చింది, ఏ విధంగా న్యాక్ వచ్చింది, ఇవన్నింటినీ కూడా బహిర్గతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వన్ బై వన్ ఏ విధంగా వచ్చిందనేది, ఎవరికి ఇచ్చారు, ఎవరు ఏం చేశారు, అధ్యాపకులు ఎంతమంది ఉన్నారు, వాటి కౌంట్ ఎంత, వాస్తవ రూపాలన్నింటినీ కూడా వెల్లడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రజెంట్ అయితే సిలికాన్ తంబుల విషయంలో వెలువడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో, సిలికాన్ తంబులు అధ్యాపకులు లేకుండానే సిలికాన్ తంబులతోటి తంబులు వేస్తున్నటువంటి విషయం అయితే ప్రస్తుతం ఉంది. Siddhartha Institute of Technology and సైన్స్లోని అధ్యాపకులకు చాలీ చాలని జీతాలు, వేతన స్కేల్స్ ఇస్తున్నామని చెప్పేసి, వేతన సంఘ పే స్కేల్స్ ఇస్తున్నామని చెప్పేసి చెప్తూనే ఇచ్చే జీతాలు చాలీ చాలని జీతాలు, తక్కువ జీతాలు ఇచ్చి వారిని వారి జీవితాలతోటి చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం. మరి అధ్యాపకుల జీవితాలు ముఖ్యమా కాదా అంటే, ఒక సంస్థ నిలబడాలి అంటే ఖచ్చితంగా అధ్యాపకులే ప్రధానం. ఆ సంస్థకి మరి అధ్యాపకులు ప్రధానమైనప్పుడు ఏ విధంగా వారిని వేధిస్తారు, ఏ విధంగా వారిని ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇవాళ ఒకటి మేము తెలియజేసేది Siddhartha Institute of Technology and Science యాజమాన్యానికి, ఎంప్లాయీస్ యొక్క హక్కులను కాలరాస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి ఆగడాలను, మీరు చేస్తున్నటువంటి అరాచకాలను, మీరు చేస్తున్నటువంటి మ్యాన్పులేట్ చేస్తున్నటువంటి సిగ్నేచర్లను, సంతకాలను ఏ విధంగా మ్యాన్పులేట్ చేశారు, ఎవరెవరి సంతకాలను ఫోర్జరీ చేశారు, వీటన్నింటిని కూడా వెల్లడించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏది ఏమైనా ఇలా యాజమాన్యం అది తొలగింపు చేస్తున్నటువంటి అధ్యాపకులను ఏదైతే వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పినటువంటి అధ్యాపకులను వెంటనే రిటర్న్ చేసుకోవాలి. లేనట్లయితే ఖచ్చితంగా వాస్తవాలన్నీ కూడా బయట పెడతామని చెప్పేసి కూడా యాజమాన్యానికి తెలియజేస్తున్నాం.